హాయ్ అండి, డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసి బాగా వేడెక్కాక ఒక కప్పు ముక్కలుగా తరిగిన బాదం పప్పు వేసి లో ఫ్లేమ్లో ఒక 40% వరకు ఫ్రై చేసుకున్నాక అదే కప్పుతో ఒక కప్పు సన్నగా తరిగిన జీడిపప్పు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అరకప్పు పిస్తా పప్పు, పావు కప్పు ఎండు ద్రాక్ష వేసి లో ఫ్లేమ్లో మరొక నిమిషం ఫ్రై చేసిన తర్వాత అరకప్పు గుమ్మడి గింజలు, మరొక అరకప్పు పుచ్చగింజలు వేసి లో ఫ్లేమ్లో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసిన తర్వాత అదే కప్పుతో అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసి అన్నీ మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ తర్వాత ఒక స్పూన్ గసగసాలను వేసి బాగా మిక్స్ చేసి వీటిని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక 300 గ్రామ్స్ విత్తనాలు తీసిన ఖర్జూరాన్ని మిక్సీలో వేసి ఈ విధంగా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని 2 కప్పుల నెయ్యి వేసి లో ఫ్లేమ్లో ఇది సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించిన తర్వాత మనం చల్లారబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేయాలి. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా చేత్తో బాగా మిక్స్ చేసి మనం చేసుకునే లడ్డు సైజుని బట్టి మిశ్రమాన్ని తీసుకొని గట్టిగా నొక్కుతూ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్నామంటే మన dry fruit laddu ready. Video నచ్చితే like, share and subscribe to my channel.